Welcome to Green Land Real Estates YouTube channel. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ముందుగా మా ఛానల్ SUBSCRIBE చేసుకొని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఈరోజు మీకు 50 సెంట్లలో అగ్రికల్చర్ ల్యాండ్ చూపిస్తున్నానండి. ఇది మనకి ఇక్కడ 50 సెంట్లు కావాలన్నా ఇస్తారు, లేకపోతే ఎకరం కావాలన్నా కూడా వీళ్ళు ఇవ్వటానికి రెడీగా ఉన్నారండి. ఎకరం వచ్చేసి 1,20,00,000 చెప్పడం జరుగుతుందండి. సెంట్ వచ్చేసి ఇది 1,20,000 పడుతుందండి. ఇది ఈస్ట్ ఫేస్కి సంబంధించినటువంటి ల్యాండ్ అండి. దీని ముందు రోడ్డు వచ్చేసి ఇది 60 అడుగుల రోడ్డు అండి. 60 లింకులండి. ఇది మనకి ఏరియా వచ్చేసి గనాత్కూర్ నుండి చెవిటికల్కి వెళ్ళేటప్పుడు ఏదైతే మెయిన్ రోడ్డు తార్ రోడ్డు ఉందో, తార్ రోడ్డు నుండి ఇది మనకి దొంకపేస్ అంటారండి. తార్ రోడ్ నుండి 200 మీటర్ల దూరంలో ల్యాండ్ అండి. అలాగనే మనకి ఏదైతే నియరెస్ట్గా చెవిటికల్ ఉందో, చెవిటికల్కి ఆపోజిట్లో అమరావతి బుద్ధుని విగ్రహం, చెవిటికల్లు మోగులూరుకు మధ్యలో ఔటర్ రింగ్ రోడ్ అండి. అంటే ఫ్యూచర్లో మనకి ఇటు సైడ్ డైరెక్ట్గా మనం రాజధానిలోనికి వెళ్ళటానికి అవకాశం ఉంటుందండి. ఎందుకంటే ఆల్రెడీ ఓఆర్ఆర్ శాంక్షన్ చేశారు, మార్కింగ్ కూడా వాళ్ళు ఇవ్వటం జరిగిందండి. ఇది కంచికచర్లకి దగ్గరగా గనాత్కూరు దొనబండకి ఇటు సైడ్ వచ్చేసి మనకి చెవిటికల్కి దగ్గరగా ఉన్నటువంటి ల్యాండ్ అండి. అమరావతికి దగ్గరగా ఉన్నటువంటి ల్యాండ్ అండి. ఇంకా ఈ ల్యాండ్ గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్ నెంబర్ కాల్ చేయండి. అలాగనే మా Green Land Real Estate YouTube channel subscribe చేసుకుని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి మా ఛానల్ని ప్రోత్సహించండి. Thank you, thank you very much.